కళ్ళబొల్లి మాటలతో సింగరేణి కార్మికులను మభ్యపెట్టకుండా రెగ్యులర్ మెడికల్ బోర్డును తక్షణమే నిర్వహించాలని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జులై మాసంలో జరిగిన మెడికల్ బోర్డుతో పాటు ఇటీవల జరిగిన మెడికల్ బోర్డుతో కార్మికులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరలేదని ఆరోపించారు. నూట ఇరవై తొమ్మిది మంది కార్మికుల కోసం ఇటీవల నిర్వహించిన మెడికల్ బోర్డుకు నూట ఇరవై ఎనిమిది మంది హాజరు కాగా వీరిలో నూట ఇరవై ఐదు మంది అడ్వైజ్డ్ మెడికల్ బోర్డుకు చెందిన వారని, మిగతా నలుగురు రెఫరల్ మెడికల్ బోర్డుకు చెందిన వారని తెలిపారు. యాజమాన్యం రెఫర్ చేసిన వారికి కూడా ఎలాంటి న్యాయం జరగకుండా బోర్డు నిర్వహణ తీరు కనిపిస్తుందని విమర్శించారు. బోర్డుకు హాజరైన వారందరికీ పరిస్థితిని యాజమాన్యం పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోవాలని సూచించారు. అలాగే డిపెండెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారిని ఇంకా నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే రెగ్యులర్ మెడికల్ బోర్డును నిర్వహించాలని డిమాండ్ చేశారు. యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాస్ రామ్మూర్తి మాట్లాడుతూ, ఏఐటీసీ కుదుర్చుకున్నటువంటి ఒప్పందం వల్ల మైనింగ్ స్టాఫ్కు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. సూటబుల్ జాబ్ ఇవ్వకుండా మైనింగ్ స్టాఫ్కు అన్యాయం చేయడం అమానుషమని ఖండించారు.
ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరిగినటువంటి మెడికల్ బోర్డు ఎవరికి సంబంధించినటువంటి మెడికల్ బోర్డు అంటే పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు మాత్రమే మిగిలిపోయినటువంటి కార్మికులకు పెట్టేటువంటి మెడికల్ బోర్డా, లేదా రివ్యూకు పోయినట్టు హయ్యర్ సెంటర్కు పోయినటువంటి పిలువబడినటువంటి మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి జూలైలో పెట్టినటువంటి మెడికల్ బోర్డా, లేదా ప్రతి నెల మెడికల్ బోర్డులో పది మందిని అడ్వైజ్డ్ మెడికల్ బోర్డు వాళ్ళను పిలిచేటువంటి ఆనవాయితీ ప్రకారంగా పిలిచేటువంటి నూట ఇరవై ఐదు మంది అడ్వైజ్డ్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డా? దీని మీద స్పష్టత లేనటువంటి గుర్తింపు సంఘం ఏఐటీసీ అయితేంది, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ అయితేంది, ఇంకొన్ని సంఘాలు చేస్తున్నటువంటిది ఇది నా ఫలితంగానే వచ్చింది అని చెప్పుకునేటువంటి కార్మిక సంఘాల నాయకులకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒకటే తెలియజేస్తూ ఉన్నది. మొన్న పెట్టినటువంటి బోర్డు మీద మీకు అవగాహనతో మాట్లాడినట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే మొన్న పెట్టినటువంటి medical board advised medical board వాళ్ళు నూట ఇరవై ఐదు మంది అయితే నూట ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. అలాగే నలుగురు మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి దాంట్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఇంకా కూడా కొందరు ఉండొచ్చు. అందులో ఈ యొక్క హయ్యర్ సెంటర్కి పోయినటువంటి వాళ్ళు నలుగురు, వీళ్లకు మాత్రమే పెట్టినటువంటి మెడికల్ బోర్డు.
పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు లోపల ఉన్నటువంటి కార్మికులు దాదాపుగా వెయ్యి మంది కార్మికులు ఎదురు చూస్తున్నటువంటి మెడికల్ బోర్డు కాదు అనేటువంటిది కార్మిక వర్గానికి చెప్పే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి మీరు మీరు చేసిన పోరాటం వల్లనే, మీరు చేసిన అగ్రిమెంట్ వల్లనే, మీరు మాట్లాడినటువంటి మీటింగ్ల వల్లనే జరిగింది అనేది చెప్పడం అనేటువంటిది కార్మిక వర్గం అంతా ఈరోజు ఇంత దరిద్రమైనటువంటి సంఘాల్ని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు దాపురించలేదు అనేటువంటిది ఇలా అవహేళనగా మాట్లాడుతున్నటువంటి. కాబట్టి పదమూడు మందిని ఫిట్ ఫర్ సేమ్ జాబ్ చేసి ఒక ఇరవై ఐదు మందినే అన్ఫిట్ చేసి ఇన్వాలిడేట్ చేసి మిగతా ముప్పై ఆరు మంది సర్ఫేస్లో పనిచేసే వాళ్ళనే సర్ఫేస్కు ఇచ్చి కొంతమందిని అండర్ గ్రౌండ్ నుంచి సర్ఫేస్కి ఇచ్చినటువంటి వాళ్ళు నలభై మూడు మంది అయితే అందులో బదిలీ వర్కర్స్ కూడా ఇద్దరు ఉన్నట్లయితే ఒక్కరు ఇన్వాలిడేట్ అయినటువంటిది. ఇది ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్. దీంట్లో బాధాకరమైనటువంటి విషయం ఈరోజు ఏఐటీసీ సమాధానం చెప్పాల్సినటువంటి మరొక ఇద్దరు మైనింగ్ సోదరులకు కూడా ఈరోజు ఇన్వాలిడేట్ అయ్యి సర్ఫేస్ జనరల్ అసిస్టెంట్గా తీసుకోబడినరు. ఒకరు ఏఎల్పికి సంబంధించినటువంటి ఓర్మెన్, ఇంకొకతను వకీల్ పల్లెకి సంబంధించినటువంటి సర్దార్. మరి వీళ్లకు మీరు చేసుకున్నటువంటి ఒప్పందం వన్ టైం మెజర్గా అయింది, ఆ తర్వాత అయినటువంటి బోర్డు ఇది. దీంట్లో వాళ్లకు మరి మజ్దూర్లుగానే కొనసాగాలని చెప్తా ఉన్నారా లేకపోతే వీళ్లకు న్యాయం చేస్తారా అనేటువంటిది వాళ్ళ తరఫున తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అడుగుతా ఉన్నటువంటిది. అంతేకాకుండా ఇది మామూలు బోర్డు కాదు, నూట ఇరవై ఐదు మంది మీరే పని చేయలేరు, మీరు బోర్డుకు పెట్టుకోమని చెప్తే పెట్టుకున్నటువంటి వాళ్ళు గత నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు అంటే సంవత్సరంన్నర కాలం నుంచి కొంతమంది ఆపేలు ఉంటే కొంతమంది ఆబ్సెంటిజం తోటే ఈ పదహారు నెలలు పద్దెనిమిది నెలలతోటి ఆబ్సెంట్ ఉన్నటువంటి కార్మికులకు నువ్వు ఇచ్చినటువంటి రిజల్ట్ ఇది అంటే ఎంత బాధాకరమైనటువంటిది అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
రాజిరెడ్డి అన్న మెడికల్ బోర్డు వ్యవహారం అంతా చాలా వివరంగా మీకు చెప్పిండు. ఇవాళ గొప్పలు చెప్పుకునేటోళ్ళు అందరూ కూడా ఇది ఇన్నాకనైనా కనీసం మారాలని విజ్ఞప్తి చేస్తాను. వాళ్ళకు విజ్ఞతతో ఆలోచించమని కోరుతా ఉన్న వాళ్ళకు జ్ఞానవంతులు కావాలని మరోమారు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ మైనింగ్ స్టాఫ్కు ఏఐటీసీ చేసుకున్న ఒప్పందం వల్ల తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. వన్ టైం మెజర్ మీద ఈ అండర్గ్రౌండ్ అన్ఫిట్ అయిన వాళ్ళకు సూటబుల్ జాబ్ ఇవ్వకుండా సర్ఫేస్ల ఖాళీలు ఉన్నాయి, ఇవాళ అన్ని ఓపెన్ కాస్ట్ గన్లు ఉన్నాయి, డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వీటీసీలు ఉన్నాయి. కానీ వాటిలలో భర్తీ చేయకుండా వాళ్ళను జనరల్ మజ్దూర్గా ఇవ్వడం అనేది తీవ్ర అభ్యంతరకరం. దాన్ని తక్షణమే స్పందించి అందరికీ ఎల్లకాలం అది అమల్లో ఉండే విధంగా ఒప్పందం చేసుకున్నా లేకుంటే దాన్ని రీమాడిఫై చేసుకున్నా చేయాలని ఏఐటీసీని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు వేల పదహారులో ఉన్నటువంటి మైనింగ్ సిబ్బంది, ఆనాడు జాయిన్ అయినటువంటి సిబ్బందికి ఇప్పటికీ కొంతమందికి వాళ్ళ ఎలిజిబుల్ ఉన్నప్పటికి కూడా ప్రమోషన్ ఇవ్వట్లేదు. వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జమీట్.
జేమిటీగా చేరి ఇలా ఓవర్మెన్ డ్యూ ప్రమోషన్ డ్యూ ఉన్న వాళ్ళకు ఖాళీలు లేవనే పేరు మీద ఒకవైపు ఏమో సఫిషియంట్ మ్యాన్ పవర్ సూపర్వైజర్ లేక ప్రమాదాలు జరుగుతున్నాయి, పనులు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడనేమో మీకు మాకు అవసరం లేదని అంటున్నారు. ఇది ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఉన్నది యాజమాన్యం. బేషరతుగా వాళ్ళందరికీ ప్రమోషన్ ఇవ్వాలి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు సురేందర్ రెడ్డి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, పొలాడి శ్రీనివాసరావు, చిలకలపల్లి శ్రీనివాస్, వడ్డపల్లి శంకర్, చెల్పూరి సతీష్, సురేష్, రమేష్, వాసర్ల జోసఫ్, శంకర్, అన్వేష్ రెడ్డి, మక్సూద్ తదితరులు పాల్గొన్నారు.